పటిష్టవంతంగా చేయాలా, కలిసికట్టుగా ఉండాలా, ఇంకొద్ది ఎక్కువ జన సమీకరణ చేసుకోవాలా, మిగతా కార్మికులందరినీ కూడా మమేకం చేసుకోవాలి. ఈరోజు వాళ్ళకైంది, రేపటి రోజున మీకు కూడా కావచ్చు అని చెప్పేసి అందరిలో కూడా చైతన్యవంతం తీసుకురావాలా. మనం అందరం కలిసికట్టుగా ఏ రోజు డేట్ పెట్టుకుంటామో అందరూ ఈరోజు అప్పటి నుంచి ఇవన్నీ ప్రణాళికలన్నీ చేసుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పెద్దలందరికీ ధన్యవాదాలు. మాచర్లపట్నంలోని మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల్ని ఒక ఆరుగురిని తీసివేయడం జరిగింది. వాళ్ళని ఇది జరిగి కూడా సుమారుగా రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలల నుంచి కూడా వాళ్ళ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా గత ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఇంట్లో పనిచేశారని ఒక నెపంతో వారిని తీసివేయడం జరిగింది. ఈరోజు దీనిలో భాగంగా మాచర్ల పట్టణంలోని అఖిలపక్ష సమావేశం జరగడం జరిగి జరిగింది. ఈ సమావేశంలో వామపక్షాలు, ప్రజా సంఘాలు పాల్గొనడం జరిగింది. అయితే మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. రామకృష్ణారెడ్డి గారి ఇంట్లో పని చేశారు, అందుకే వీళ్ళని తీసేశారు, ఇదే కారణమైతే గత ప్రభుత్వంలో ఈ మాచర్ల మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా ఏకగ్రీవాలతో ఎన్నిక కాబడ్డారు. అది కూడా వైసీపీ నుంచి వచ్చారు. వీళ్ళు ఏ విధంగా ఆ పదవుల్లో కొనసాగుతారని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తున్నాను. దీనికి సమాధానం కూడా చెప్పాలి. వాళ్ళు చైర్మన్లు ఎలా అవుతారు? వాళ్ళు వార్డు మెంబర్లుగా, కౌన్సిలర్గా ఎలా కొనసాగుతారు? అంటే పేదవాడికి ఒక న్యాయం, ఈ రెండు రాజకీయ పార్టీలకు ఒక న్యాయమా? అంటే మీ రెండు రాజకీయ పార్టీలు ఒకటేనని ఇక్కడ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఒకసారి గమనించండి, ఇది ఎంతవరకు సమంజసం? ఈరోజు కేవలం వాళ్ళు దళితులుగా పుట్టడమైనా, మా బహుజన కులాలు అవి ఈ కులాలు మేము పుట్టడమైనా చేసిన తప్పు? మీరేమో ఒకరికొకరు పరస్పర సంబంధాలతోటి, లావాదేవీలతోటి వ్యాపారాలు చేసుకుంటారా? మమ్మల్ని ఏమో కేవలం ఇంత చిన్న చూపు చూసుకుంటూ మా యొక్క జీవితాలతో ఆడుకుంటారని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. మీరు దీనిపైన తక్షణమే చర్య తీసుకోకుంటే మున్సిపల్ ఆఫీస్ని ముట్టడించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. రేపు ఇరవై ఐదు మాకు ఇరవై ఐదు వరకు అవకాశం ఇచ్చాము, మీకు అవకాశం ఇచ్చామని చెప్పేసి అన్నారు. అవకాశం మీరు కాదు మాకు ఇచ్చింది, మేము ఇస్తున్నాం మీకు. ఇరవై ఐదు కల్లా ఎలాంటి నిర్ణయాలు మాకు సానుకూలంగా లేకపోతే మున్సిపల్ ఆఫీస్ని ముట్టడిస్తాం, రిలే నిరాహార దీక్షలు చేస్తాం, ఖచ్చితంగా మీ యొక్క వైఖరిని ఎండగడతాం, మా కులాలను మేము కాపాడుకుంటామని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మిమ్మల్ని హెచ్చరిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.